అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prameela Srinivas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఎవరైతే మా ఛానల్ చూస్తున్నారో మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you. నేను వీడియో పెట్టి చాలా రోజులు అవుతుందండి. అందరూ ఎలా ఉన్నారండి? వర్షాలు వర్షాలు ఎండలు, వర్షాలు ఎండలు, వర్షాలతో ఎండలతో అట్లా అట్లా ఉంటున్నామండి. కొంతసేపు కొంతసేపటికి వర్షాలు, కొంచెం సేపు కొంతసేపటికి ఎండలు. ఇది రోజు ఇక్కడ నేను గోడ మీద అక్కడ బాల్కనీలో పెడతానండి. పిచ్చుకలు వచ్చి తింటూ ఉంటాయి. అసలు పాపం పిచ్చుకలు అసలు తెగ వస్తున్నాయండి. ఈ పావురం ఈ పెట్టంగానే పావురములు వచ్చి అసలు అవైతే ఎక్కువ ఫుడ్ తీసుకుంటాయి అనుకుంటా. పావురములు అంతా కింద పారిపోసేసి కింద ప్లాట్ ఉంటాయి కదండి ప్లాట్స్, వాళ్ళ బాల్కనీలో పడిపోతుంది. అందుకే ఇప్పుడు 2-3 రోజుల నుంచి నేను అసలు పెట్టట్లేదండి. ఈ పాపం ఈ వస్తున్నాయి ఈ పిచ్చుకలు అయితే తెగ వచ్చి చూసుకొని వెళ్తున్నాయండి. వాటిని చూస్తుంటేనే నా పెట్టాలనిపిస్తుంది. చూద్దాం, పెడుతున్నాను. వాటర్ పోసి పెట్టాను. కొంచెం ఈ రైస్ మిక్సీలో వేసి పెట్టానండి. పిచ్చుకలకి అట్లయితే బాగా తింటాయండి మిక్సీలో వేసి పెడితే. ఈ పావురంతో బాగా ఇబ్బంది అయిందండి. పావురములు కూడా మనకి అవి వచ్చి తిని రెట్ట వేయకూడదు అంటారు కదా, దాని గురించి భయంగా ఉంటుందండి. ఇదంతా బాల్కనీ అంతా రెట్ట తినేసి ఇదంతా ఈ రెట్ట వేసేసి ఇదంతా చండాలం చేసి వెళ్ళిపోతున్నాయండి. మళ్ళీ అట్లన్నీ మాపేసుకొని తుడుచుకొని చాలా టైం పడుతుంది నాకు. కారిడార్లో అంతా క్లీన్ చేసేసి ముగ్గేసేసానండి. గిన్నెలో కొంచెం పంచదార వేద్దామని వచ్చాను. పంచదార అయిపోయింది చూసారా. లాస్ట్ వరకు కూడా చాలా గిన్నె నిండా పెట్టానండి, లాస్ట్ వరకు వచ్చేసింది. కొంచెం పంచదార వేద్దాము అని డబ్బా ఇక్కడ తీసుకొచ్చానండి. గిన్నె ఇంట్లో తీసుకెళ్ళి వేస్తుంటే పాపం అవన్నీ డిస్టర్బ్ అయిపోయి మళ్ళీ 2 రోజుల వరకు రావటం లేదు. అందుకే నేను డబ్బానే ఇక్కడ తీసుకొచ్చా. మళ్ళీ గిన్నె నిండా వేసి పెట్టామనుకోండి తింటా ఉంటాయి.
చూసారా పెట్టంగానే ఎలా వచ్చేసినాయో చూడండి తింటాకి పిచ్చుకలు. పెట్టంగానే వచ్చేసినాయి. అసలు ఆ పిండి అంటే, మిక్సీలో వేసిన పిండి అంటే వాటికి ఎంతో ఇష్టం అండి, చక్కగా తింటాయి. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి పునుగులు వేద్దామని ఇదిగోండి, ఇది ఇడ్లీ పిండి. ఇడ్లీ వేసుకునే పిండి ఉంటుంది కదండి, ఇడ్లీ పిండిలో కొంచెం మైదా కలుపుతున్నా. ఇందులో మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కొంచెం కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకొని పునుగులు వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇదిగోండి కొంచెం ఉప్పు, కొంచెం సరిపోద్ది, ఎందుకంటే ఇడ్లీ పిండిలో ఉంటుంది కదా. కొంచెం వంట సోడా, మరి పునుగులు గట్టిగా లేకుండా. ఇదిగోండి కొత్తిమీర, ఇదిగోండి ఇలా పెట్టుకుంటాను నేను అన్నీ, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. నేను పెట్టి 5-6 రోజులు అవుతుందండి. ఇట్లా పెట్టుకుంటా, టిష్యూలు వేసుకొని ఇట్లా పెట్టుకొని నాకు అవసరమైనప్పుడు తీసుకుంటా ఉంటా. ఇంకా పుదీనా ఉంటే బాగుంటుందండి. పుదీనా లేదు ఇంట్లో, పుదీనా వేసుకుంటే ఇంకా బాగుంటాయి పునుగులు. పుదీనాకు కట్ చేసి, ఇవన్నీ కట్ చేయాలి, సన్నగా కట్ చేసి వేసుకుంటే బాగుంటాయి. పచ్చిమిరపకాయలు చూసారా ఎంత బాగున్నాయో. నేను కవర్లో పెట్టి పెడుతుంటే ముడతలు వచ్చేస్తున్నాయండి. ముడతలు వచ్చేసి తొందరగా పాడైపోతున్నాయి, అందుకే ఇలా పెట్టుకుంటున్నాను. ఇదిగోండి కరివేపాకు కూడా చాలా రోజులు ఉంటుంది, నిల్వ ఉంటుంది. ఇవన్నీ ఇప్పుడు పునుగుల్లో ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. సన్నగా కట్ చేసి ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి, మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటాయి పునుగులు కూడా తినేటప్పుడు. ఇవన్నీ కట్ చేయాలి. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ సన్నగా చాక్ చేసి వేసుకుంటే బాగుంటాయి. ఇదిగోండి కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. అంటే మాది కొంచెం వేలండి పిండి, అందుకనే తక్కువ తక్కువ వేసాను. ఇట్లా కలిపేసి నీళ్లు తక్కువ పోసుకోవాలండి, కొంచెం గట్టి కలుపుకోవాలి, ఎందుకంటే నూనెలో వేసేటప్పుడు మరీ జారిపోకూడదు. ఇదంతా కలిపాక పడితేనే పోసుకోవాలి, కొంచెం పడతాయి. పుదీనాకుంటే సూపర్గా ఉంటాయండి పునుగులు.
ఇప్పుడు సరిపోతుంది. ఇట్లా తీసేసేప్పుడు ఇలా పడాలి. మరీ జారుగా పడితే నూనె పీల్చేసి పునుగు ఒక షేపే రాదండి. సరిపోతుంది. కొంచెంసేపు అట్లా పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత వేసుకుంటే. ఇదిగోండి పునుగులు వేయడానికి ఆయిల్ పెట్టాను స్టవ్ మీద. నేను ఆయిల్ ఎక్కువ ఎందుకు పెట్టానంటేనండి, తక్కువ పెట్టామనుకోండి చిన్న చిన్న పునుగులు వేయాల్సి వచ్చింది. కొంచెం ఆయిల్ ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి కొంచెం పెద్ద సైజులో వేసుకోవచ్చు.
కాటి కాదు, కాటి కాదు.
కొంచెం చేతిలోకి ఎక్కువ పిండి తీసుకొని ఇట్లా నొక్కుతూ ఉంటే కొంచెం పెద్ద సైజు పునుగులు వస్తూ ఉంటాయి. ఇడ్లీ పిండి ఎందుకు వేసామంటే అండి, రవ్వ రవ్వగా బాగుంటాయి పునుగులు ఇడ్లీ పిండి వేస్తే. ఈ పునుగులకి కొంచెం వేడెక్కువైనా నూనె ఇట్లా వచ్చేస్తుంటాయి పునుగులు వేసిన. కొంచెం ఎక్కువ కాగింది అనుకోండి నూనె, ఇట్లా తొందరగా కలర్ వచ్చేస్తాయి లోపల లేకపోతే. కొంచెం సిమ్లో పెట్టే చేసుకోవాలి. ఇదిగోండి పునుగులు వేసాను. ఇంకా చట్నీ, కొబ్బరి చట్నీ.
ఇది చూడండి, ఈ తాబేలు చూడండి, వాటర్ అంతా ఎట్లా చేసిందో. వాటర్ మార్చాలి. ఏ లక్కీ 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 ఎట్లా చూసిందో చూడండి. లక్కీ వాటర్ మార్చాలి. ఇదిగోండి దీన్ని వాటర్ మార్చాను. దీన్ని ఈ తాబేలు పైన దాన్ని డిప్ ఉంటుంది కదండి, డిప్ అంట బ్రష్ పెట్టి బాగా రుద్ది దాన్ని క్లీన్ చేయాలంట. నాకేమో పట్టుకోవడానికి భయం వేస్తుంది, నేను ఎప్పుడు పట్టుకోలేదండి. అట్లా టబ్లో ఉంచి మేత వేయడం అయితే చేస్తున్నాను. పాపం అదంతా పాకుడు పట్టేసింది ఆ డిప్ అంతా. ఎవరన్నా మా ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరన్నా పట్టుకుంటానంటే అప్పుడు వాళ్ళతో చేపిస్తానండి. దానంతా పాకుడు పట్టేసింది నీళ్ళల్లో ఉండి ఉండి. చూడండి మేత మనం లేనప్పుడు తింటుంది, మనం వెళ్ళిపోయినా తింటుంది. భయం ఎంత భయమో రావడానికి. మనం ఎంతసేపు ఉన్నా తినదండి, మనం వెళ్ళిపోయినాకే తింటది. మా హెల్పర్ వచ్చేలోపు నేను నా పనులన్నీ నేను చేసుకుంటానండి. నేను అన్నీ స్టవ్ క్లీన్ చేసుకోవడం, ఇంట్లో అన్ని డస్టింగ్ చేసుకోవడం, నా పనులు నేను చేస్తూ ఉంటాను. ఇవాళ వచ్చాక చేయాలంటే అవ్వదండి పని. స్టవ్ తుడవడానికి ఈ వైపర్ ఎంత బాగా పనిచేసిద్దోనండి. స్టవ్ ఏమవ్వచ్చు, కౌంటర్ టాప్ అయినా అవ్వచ్చు, భలే పీల్చేస్తుందండి వాటర్ని. ఇవి నేను డిమార్ట్లో తెచ్చుకొని నిల్వ పెట్టుకుంటానండి. బాగా పాడైపోతే పడేస్తుంటాను, పడేసి మళ్ళీ కొత్తది పెట్టుకుంటా ఉంటాను. మళ్ళీ భలే పనిచేసిద్దండి. వస్తున్నాయి మరి అమ్మ, వస్తున్నాయి. ఏంటోనమ్మా 2 రోజుల నుంచి మంచినీళ్ళు వస్తున్నాయి.
నీళ్ళు బాగా వస్తున్నాయి, వదులు.
లేకపోతే ఉండనే ఉండవు. అవి తినేసే మరి అమ్మా.
నాకొద్దు మేడం, అంచెలు వద్దు.
బా భర్త మీద ఎంత ప్రేమ, భర్త మీద ఎంత ప్రేమ.
అచ్చారావు పాప, నేనే బెదిరే అచ్చారావు.
ప్రశాంతి అంటుందా, మా నాన్న బాగా బెదిరెత్తవమ్మ నువ్వు అని అంటది.
అంటున్నా. ఇవి బెడ్ నేను రోజు తుడుస్తానండి. ఎందుకు తుడుస్తానంటే మాకు డస్ట్ ఎక్కువ. ఆ డస్ట్ రోజు తుడవపోయామనుకోండి, ఏసీ వేసినప్పుడు మనకి ముక్కుల్లోకి వెళ్ళిద్ది. అదే మనకి డస్ట్ అలర్జీలు వస్తు రావడం కారణాలు అయ్యి. అందుకే ఎంతసేపు అండి ఎంత పని, అందుకనే నేను రోజు రోజు ఇదంతా బెడ్ అయితే నిద్ర లేవగానే దులిపేస్తాము. ఇదైతే నేనైతే ఇల్లు చిమ్మేటప్పుడు శుభ్రంగా తుడిసేస్తాను. మంచం చుట్టూ నాకు అందినంత వరకు క్లీన్ చేసేస్తాను. లేకపోతే మనం పొద్దున్నే నిద్ర లేచినప్పుడు తుమ్ములు వస్తాము, అట్లా జరుగుతుంటాయండి. ఈ మిర్రర్ రోజు మిర్రర్ తుడుచుకుంటామండి, ఏ మరకలు లేకుండా. అయిపోయింది. ఎంతసేపు చేస్తామండి.
చూడకపోతే కనపడతాయి మరి. ఊడ్చేప్పుడు నీట్గా ఊడిస్తే అప్పుడు మాపేసినప్పుడు.
ఎలాగ తుడుతున్నాము చూస్తూనే ఉంటాం మేము ఊడ్చేటప్పుడు. ఈ మంచం కింద పోయి ఉంటే దానికి ఇప్పుడు ఈ నేల కట్టుకొని వచ్చాం. జాకెట్ అంటే ఒకటి పోయిందంట, మేము చేయటానికి.
నేను కిందకి వస్తా.
ఎందుకు తాగేసి వెళ్ళక?
వస్తా వస్తా వస్తా. పిల్లి పడుతున్నాడా?
పెట్టనా?
పెట్టద్దు.
వద్దా?
వస్తా.
కర్బూజా జ్యూస్కి ఇట్లా చెక్కు తీసే కన్నా ఇట్లా చాలా ఈజీ అండి జ్యూస్ చేసుకోవడం, తొందరగా అయిపోద్ది. అసలు ఈ చెక్కు అసలు ఇంత మందంగా ఉండి అసలు రానే రాదు తొందరగా. షుగరు ఏదో కొంచెం అట్లా ఎక్కువ వేసుకోకుండా ఒక స్పూను 2 స్పూన్లు.
ఈరోజు కర్రీ టమాటా ఇగురు చేస్తున్నానండి. టమాటా ఇగురులా చేసి దానిలో మధ్యలో కోడిగుడ్లు కొట్టి పోస్తే బాగుంటుందండి. అంటే పోసి కలపకూడదు, కలిపితే మళ్ళీ అది కోడిగుడ్డు పొరుట్లాగా టమాటాలు కలిసిపోయి అసలు బాగోదు. మధ్యలో కొట్టిపోసి అట్లా ఉంచాలి కోడిగుడ్లు, అప్పుడు బాగుంటుందండి. చూడండి కర్రీ చేస్తాను. ఒక మూతలో పెట్టుకోండి ఇట్లాగా. ఈ కర్రీ కలిపేది, రైస్ తీసేది గరిటలో మూతలో పెట్టుకుంటే ఈ స్టవ్ అంతా డస్టీగా అవ్వకుండా ఉంటుంది. ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి. టమాటాలు వేసి కొంచెం ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మగ్గుతూ ఉంటుంది. టమాటాలు తొందరగా మగ్గుతాయి. చాలా కొంచెం, చాలా కొంచెం వేస్తే చాలు. కొంచెం ఏదో పులుపు ఎరగడానికి, మేము ఎక్కువ పులుపు తినలేండి, అందుకే నా పులుపు పోద్ది కదా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే. చూడండి కోయడమే మర్చిపోయా. ఇట్లా నిలువుగానే కోసుకోవాలి టమాటా ముక్కలు, తొందరగా మగ్గుతాయి. చిన్న చిన్నవి బాగా చిన్న చిన్నవి కట్ చేసాం అనుకోండి తొందరగా మగ్గవు అసలు, అయినా తినేటప్పుడు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది.
చూసారా టమాటాలు ఎట్లా మగ్గిపోయినాయో, చక్కగా మగ్గిపోతాయి. కొంచెం పసుపు, కారం, కొంచెం కొత్తిమీర ఇట్లా కట్ చేసి మనం కోడిగుడ్లు వేసేసరికి మొత్తం కలిసిపోవాలి. కలిసిపోయి బాగా ఎగిరిపోయినాక నూనె బాగా పైకి తేలాక అప్పుడే కోడిగుడ్లు కొట్టిపోయాలి. చూసారా ఆయిల్ పైకి వచ్చింది. దీన్ని ఏం చేయాలంటే ఇట్లాగా హోల్స్, ఇట్లా హోల్స్లా పెట్టుకొని మధ్యలో కోడిగుడ్డు దాన్ని అట్లా వదిలేయాలి. అట్లా వేసాం కదా, అట్లాగే మనం మూత పెట్టేసి అట్లా వదిలేయాలి. ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఇట్లా కొంచెం కదిపి ఇట్లా మీద కర్రీ వేస్తే కొంచెం ఉప్పు కారం పట్టుకుంటుంది. ఇట్లా తిరగైనా తిరగేయచ్చు, కాకపోతే గట్టి పడిపోవాలి కోడిగుడ్డు. కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. కాకపోతే మేము మసాలాలు ఎక్కువ తినమని ఇంకా అవి అన్నీ వేయను, నేను ఇట్లాగే వండుతాను. ఇంకంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈరోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.